Double seven TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలం వైబిఅగ్రహారం గ్రామంలో సర్పంచ్ కోసూరు విజయ బుజ్జి దంపతులు సొంత నిధులతో మినీ బ్రిడ్జి నిర్మాణాన్ని చేపట్టి ప్రారంభించారు. తమ గ్రామం నుంచి మండల కేంద్రమైన నాతవరం వెళ్లాలంటే గన్నవరం మెట్ట మన్యపురట్ల జంక్షన్ ఉప్పరగూడెం మీదుగా వెళ్లాల్సి వచ్చేదని అంటున్నారు. తమ గ్రామ ఇలవేల్పోయిన మైసమ్మ తల్లి ఆశీస్సులతో ఈ మినీ బ్రిడ్జి నిర్మాణం తమ సొంత నిధులతో నిర్మించడం జరిగిందన్నారు. ఈ బ్రిడ్జి నిర్మించడం ద్వారా మండల కేంద్రమైన నాతవరం వెళ్లేందుకు దగ్గరగా ఉంటుందన్నారు. అలాగే తమ గ్రామం యొక్క రైతులు తమ పంట పొలాల్లో పండించిన పంటను తెచ్చుకునేందుకు చాలా ఇబ్బంది పడేవారని చెప్పారు. తమను నమ్మి తమకు ఓట్లు వేసిన ప్రజలకు తన వంతు సాయం చేయాలనే ఉద్దేశంతో సొంత నిధులతో మినీ బ్రిడ్జి నిర్మాణం చేపట్టామని చెప్పారు.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.